గుడ్ మార్నింగ్ అండి అందరికీ నమస్కారం ముఖ్యంగా మీడియా మిత్రులు ఈ మీడియా మీట్కి వచ్చినందుకు ధన్యవాదములు నేను డాక్టర్ భరత్ కుమార్ సూర్యశెట్టి కన్సల్టెంట్ న్యూరాలజిస్ట్ అట్ యశోదా హాస్పిటల్ మలక్పేట్ నేను లాస్ట్ ఫైవ్ ఇయర్స్గా అక్కడ ప్రాక్టీస్ చేస్తున్నాను సో ఇప్పుడు మనము మన పేషెంట్ గురించి మాట్లాడదాము ప్రియాంక అని థర్టీ టూ ఇయర్స్ అమ్మాయి మన హాస్పిటల్ హాస్పిటల్కి తను వచ్చినప్పుడు పొటాషియం చాలా లోగా ఉన్నింది అంటే ఇక్కడికి హాస్పిటల్కి రాకముందే మన ఖమ్మంలో అండ్ కొత్తగూడెంలో ఒక త్రీ డేస్ అడ్మిట్ అయ్యి అక్కడ నుంచి సీరియస్ కండిషన్ లో మా దగ్గరికి వచ్చింది అన్నట్టు వచ్చినప్పుడు తను స్పృహలు లేకుండా కోమాలో ఉండి అండ్ వెంటిలేటర్ పైన కూడా ఉన్నింది అన్నమాట అందుకే ఇక్కడ పొటాషియం లో ఉందని ఒక టూ త్రీ డేస్ నుంచి ట్రీట్మెంట్ జరుగుతూ ఉన్నింది మా దగ్గరకు వచ్చేసరికి కూడా నేను చెక్ చేస్తే పొటాషియం లో ఉంది పేషెంట్ కంప్లీట్ లో ఉండి స్పృహలు లేకుండా షాక్ షాక్లో ఉన్నిదన్నట్టు అంటే బీపీ కూడా పూర్తిగా మెయింటైన్ అవ్వకపోవడం ఇట్లాంటివి జరిగింది యూజువల్గా చాలాసార్లు పొటాషియం లో ఉంటే పేషెంట్స్ కాన్షియస్గానే ఉంటారు కాకపోతే తనకేంటి అంటే నార్మల్గా పొటాషియం లో ఉన్న కాన్షియస్నెస్ లేకుండా స్పృహ ఎందుకు తగ్గింది బీపీ ఎందుకు తగ్గింది ఇట్లాంటి గురించి మేము కొంచెం డీప్గా ఎవాల్యుయేట్ చేసామనట్టు నార్మల్గా ఈ హైపోకెలిమిక్ పీరియాడిక్ పెరాలసిస్ అంటారు అంటే పొటాషియం లో ఉండడం వల్ల నరాలని చచ్చిపెట్టుకోవడం కానీ తనకి పొటాషియం లో ఉండి కూడా మిగతా సింటమ్స్ కూడా కనిపించాయి అన్నట్టు మనకి సో ఇట్లాంటిది కనిపించినప్పుడు మేము మేమేం చేసామంటే ఇంకా డీప్గా ఎవాల్యుయేట్ చేసాం చేసినప్పుడు మనకి మనకేం తెలిసిందంటే తనకి కిడ్నీలో రీనల్ ట్యూబ్లర్ అసిడోసిస్ అనే ఒక కండిషన్ ఉంటుంది సో దాంట్లో ఏంటంటే మనకి ఎప్పుడైనా కూడా మన శరీరంలో సోడియం కానీ పొటాషియం కానీ ఇట్లాంటివన్నీ కిడ్నీ నుంచే మనకి బ్యాలెన్స్ అనేది జరుగుతుంది అన్నట్టు సో తనకి కిడ్నీలో పొటాషియం లాస్ అవుతుంది కిడ్నీలో పొటాషియం లాస్ ఎందుకు అవుతుందని ఇంకా ఫర్దర్గా డీప్గా ఎవాల్యుయేట్ చేసాం చేస్తే తనకి జాగ్రన్ సిండ్రోమ్ అనే ఒక ఆటో ఇమ్యూన్ కండిషన్ ఒకటి ఉంది సో ఈ ఆటో ఇమ్యూన్ కండిషన్స్ ఏంటి అంటే మన శరీరంలో ఉన్న కణాలే మన కణాలపైన దాడి చేస్తాయి సో ఇట్లాంటి వాళ్ళకి మల్టీ సిస్టమ్ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది అన్నట్టు అంటే కొంతమందికి కీలవాతం రావచ్చు కొంతమందికి ఐస్ లో కానీ లేకపోతే మౌత్ మౌత్లో లో అంత డ్రైనెస్ ఉండడం ఇట్లాంటివి ఉంటుంది తనకి ఈ జాగ్రన్ సిండ్రోమ్ వల్ల కిడ్నీలో పొటాషియం లాస్ అనేది ఎక్కువ జరుగుతుంది అన్నట్టు సో తనకి అగ్రెసివ్గా ఫస్ట్ పేషెంట్ కి షాక్ కరెక్ట్ చేసి వెంటిలేటర్ నుంచి బయటకు తీసుకొచ్చాం తర్వాత పొటాషియం కరెక్షన్ కంటిన్యూస్గా త్రీ డేస్ కరెక్షన్ చేసాం దాని తర్వాత ఈ రీనల్ ట్యూబ్రల్ అసిడోసిస్కి అండ్ అట్లాగే ఈ జాగ్రన్ సిండ్రోమ్కి ఇమ్యూనిటీ చేంజ్ చేసే మెడికేషన్స్ కూడా స్టార్ట్ చేసినాం ఇవి స్టార్ట్ చేశాక పేషెంట్ క్రమంగా ఇంప్రూవ్ అయిపోయింది ఆల్మోస్ట్ అడ్మిట్ అయిన తర్వాత ఫోర్ టు ఫైవ్ డేస్లో కంప్లీట్ నార్మలైజ్ అయిపోయింది ఫైవ్ డేస్ తర్వాత తను డిశ్చార్జ్ చేయడం జరిగింది డిశ్చార్జ్ తర్వాత కూడా రెగ్యులర్గా మన దగ్గరికి ఫాలో అప్ వస్తుంది ఫాలో అప్ వస్తున్నప్పుడు మనం ఎవ్రీ మంత్ పొటాషియం చూసుకుంటున్నాం అవి బాగానే ఉంటుంది ఎడ్డీకి సంబంధించిన పరీక్షలు చేసినా బాగానే ఉంటుంది సో తనకి ఇప్పుడు కంటిన్యూస్గా లాంగ్ టర్మ్ ఇమ్యూనో మాడ్యులేషన్ అనే ఇమ్యూనిటీ చేంజింగ్ థెరపీని స్టార్ట్ చేసామన్నట్టు అది స్టార్ట్ చేసినప్పటి నుంచి ఆల్మోస్ట్ ఇప్పటికి సెవెన్ ఎయిట్ మంత్స్ అయింది పేషెంట్ ఇప్పటివరకు స్టేబుల్గా ఉంది మళ్ళీ అంటే అట్లాంటి అటాక్స్ అనేవి తనకి రావట్లేదు సో ఈ మీటింగ్ వల్ల నేను చెప్పదలుచుకున్నది ఏంటి అంటే నార్మల్గా ఈ హైపోకెలిమిక్ పీరియాడిక్ పరాలిసిస్ అనేది చాలా మందిలో చూస్తూనే ఉంటాం ఆల్మోస్ట్ ఒక వెయ్యి ఒకరిద్దరు మందికి చాలా కామన్ కండిషన్ ఉంటుంది సో అట్లాంటి వాళ్ళు ఏంటంటే ఓన్లీ పొటాషియం థెరపీ తీసుకొని నార్మలైజ్ అవుతుంటారు కాకపోతే ఈవెన్ పొటాషియం ఇచ్చినా కూడా ఇంప్రూవ్ అవ్వట్లేదు అంటే మనం ఏదైనా మేజర్ కాజ్ కోసం చూడాల్సి వస్తుంది అన్నట్టు సో ఈ పేషెంట్లో చూస్తే ఈ రీనల్ ట్యూబులర్ ఎసిడోసిస్ అండ్ అట్లాగే జాగ్రన్ సిండ్రోమ్ ఈ రెండు కండిషన్స్ అనేవి తనకి మనం డయాగ్నోస్ చేయడం జరిగింది సో ట్రీట్మెంట్ ఇచ్చినప్పటి నుంచి తను చాలా స్టేబుల్ గా ఉంది ఇప్పుడు మనం పేషెంట్ మాటలు తన ఎక్స్పీరియన్స్ గురించి విందాం థ్యాంక్ యూ మాది కొత్తగూడెం అండి కొత్తగూడెం రాంబరం విలేజ్ పేరు రాంబాబు నాది మా మిస్సెస్ పేరు వచ్చేసి ఏ ప్రియాంక అందరూ ప్రియాంక సాటిస్ఫాక్షన్ అయ్యాము అండి అసలు తను ఆ స్టేజ్ నుంచి ఈ స్టేజ్కి వచ్చిందంటే మేము అసలు నమ్మలేకపోతున్నాం అట్లాంటి స్టేజ్ తీసుకెళ్ళాం మేము తీసుకెళ్ళేటప్పుడు తను అన్కాన్షియస్ అన్కాన్షియస్ లో ఉంది అసలు ట్రీట్మెంట్ కూడా కొంచెం రెస్పాండ్ అవ్వాలి అసలు ఏంటి అని ఓన్లీ మేము పొటాషియం అనేది అన్నాము పొటాషియం తగ్గిందని ఇక్కడ రిపోర్ట్స్ కూడా చూసి పొటాషియం తగ్గిందనుకో తర్వాత వేరే వేరే కాంప్లికేషన్స్ ఉన్నాయని భరత్ సార్ గారు అవన్నీ వాటిని ఒక్కొక్కదాన్ని ఒక్కొక్కదాన్ని రెక్టిఫై చేసుకుంటూ వచ్చి ఫైనల్గా ఈ స్టేజ్కి తీసుకొచ్చారండి అసలు ఒక బాడీలో ఏ పార్ట్ పని చేయలేదు ఓన్లీ మాట తప్పితే ఓన్లీ ఒక మాట వచ్చేది కాళ్ళు చేతులు కానీ మెడ కానీ అసలు ఏ పార్ట్ కూడా ఇంకా పని చేయలేదు ఆ స్టేజ్ నుంచి ఇప్పుడు నడుస్తుంది అంటే తర్వాత చిన్న చిన్న రికవరీ చేసి తీసుకొచ్చారండి ఇప్పుడు తన పని తను చేసుకోగలుగుతుంది మేడం ఎయిట్ డేస్ పట్టింది మేడం ఫైవ్ రికవరీ అవ్వడానికి సెవెన్ డేస్ అలా పట్టింది డిశ్చార్జ్ అయిన తర్వాత మెడికేషన్ లో ఉన్నారు కదా చిన్న చిన్నగా రికవర్ అయింది నా పేరు ప్రియాంక నాకు పొటాషియం తగ్గింది అంటే ఏప్రిల్ నెలలో స్టార్ట్ అయింది మామూలుగా పొటాషియం క్యూర్ అయినట్టు అనిపించింది వన్ వీక్ వన్ మంత్ తర్వాతకి మళ్ళీ అట్లనే అదే విధంగా పొటాషియం తగ్గిపోవడం జరిగింది కొత్తగోడంలో వన్ వీక్ కొత్త కూడా ఉన్న చూయించుకున్నాం అక్కడ క్యూర్ కాలేదు ఖమ్మం వచ్చాం ఖమ్మం వచ్చినాక వన్ డేకి సీజర్ అయిపోయేసరికి హైదరాబాద్ వెళ్ళాం సార్ వాళ్ళ హాస్పిటల్ అయితే పొటాషియం తగ్గిందన్నారు ట్రీట్మెంట్ చేయించుకున్న తర్వాత కూడా నా పేరు రాంబాబు అండి పేషెంట్ వాళ్ళ హస్బెండ్ని పోష పొటాషియం తగ్గింది అనేది స్టార్టింగ్లో అన్నారు ట్రీట్మెంట్ చేయించాం చేయించాక వన్ మంత్కి మళ్ళీ రిపీటెడ్గా అలాగే వన్ మంత్ టూ మంత్స్ కూడా అలాగే అయింది అదేంటంటే సివియర్గా అయింది లో అడ్మిట్ చేసాం ఒక టూ డేస్ అడ్మిట్ చేస్తే కూడా అక్కడ కూడా క్యూర్ అవ్వలేదు అక్కడ నుంచి ఖమ్మం తీసుకొచ్చాం ఖమ్మం తీసుకొచ్చేసరికి లోపు పెరాలసిస్ టైప్ వచ్చేసి కాళ్ళు చేతులు అసలు ఇంకేం పని చేయలేదు ఇక్కడ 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 డాక్టర్ని కన్సల్ట్ అయితే వేరే ఏదైనా హాస్పిటల్కి తీసుకెళ్ళాను చెప్తే హాస్పిటల్ కి తీసుకెళ్ళాం భరత్ కుమార్ సార్ గారు అప్పుడు టేకప్ చేశారు ఆ తర్వాత ఇంకా ఫైవ్ డేస్ మెడికేషన్లో ఉండి వెంటిలేషన్లో ఉండే చిన్న చిన్నగా రి రికవర్ అవుతూ వచ్చింది ఇప్పుడు ఈ స్టేజ్లో ఉంది బాగా రికవరీ అయింది